ఇద్దరు భార్యాభర్తలు కొట్లాడుకుంటారు. ఒకరి మీద ఒకరికి విపరీతమైన ద్వేషము, కోపం, ఒకరినొకరు చంపేసుకోవాలన్నంత గొడవలు జరుగుతుంటాయి. ఇలా కాదని భార్యాభర్తలు కలిసి వేరువేరుగా ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తారు. స్వామీజీకి సమస్య అంతా చెప్పేసి, నా భార్య చచ్చిపోవాలి, నేనేం చేయాలి చెప్పండి, ఆమెతో వేగలేకపోతున్నా, భరించలేకపోతున్నా, ఆమెను ఎట్లన్నా వదిలించుకొని ఆమె ప్రాణం తీయాలి అంటాడు. ఆ స్వామీజీ గారు ఆ లెక్కలు ఈ లెక్కలు అన్నీ చేసి, బాబు ఒక్క నెలలో నీ భార్య చనిపోతుంది, నువ్వు నిశ్చింతంగా వెళ్ళు అని చెప్తాడు. వీడు చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత ఈయన భార్య వస్తుంది. భార్య వచ్చి, స్వామి నా భర్తతో నేను వేగలేకపోతున్నా, చిత్రహింసలు పెడుతుండు, నానా మాటలు అంటుండు, వినకూడని రకంగా తిడుతున్నాడు, అతను చనిపోవాలి, ఆయనను చంపేయాలి, నన్ను ఏం చేయమంటారు చెప్పండి అంటది. అదేంటమ్మా అంటే, లేదు స్వామి మీకు ఎటువంటి కానుక అయినా ఇస్తా, నా భర్త చనిపోవాలి, ఆయన చనిపోవడానికి నేనేం చేయాలి చెప్పండి, ఒక మంచి సలహా చెప్పండి అంటుంది. ఆయన కాసేపు ఆలోచించి ఒక సీసా ఇచ్చి, అమ్మ దీంట్లో ఉన్నది ఆయన అన్నం తినేటప్పుడు రోజుకు ఒక చుక్క చొప్పున వెయ్యి, నెల రోజులలో నీ భర్త చనిపోతాడు, సంతోషమని అంటాడు. స్వామి చాలా సంతోషం అని చాలా సంబరంగా సంతోషంగా ఎగురుకుంటా ఇంటికి వెళ్తుంది. తెల్లారి నుంచి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అతను టిఫిన్ చేసినా, లంచ్ చేసినా, డిన్నర్ చేసినా దాంట్లో ఒక చుక్క ఈయన ఇచ్చిన ఔషధాన్ని వేసి ఆయనకు గోరు ముద్దలు తినిపిస్తుంటుంది. అప్పటిదాకా కొట్లాడుకున్న వాళ్ళే కదా, అతను సైలెంట్గా తింటాడు, ఈమె చాలా ప్రేమగా పెడుతుంటుంది. ఆ రకంగా రోజులు గడిచిపోతుంటాయి. ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల మధ్య కాలంలో భర్త వస్తాడు. స్వామి స్వామి అనుకుంటా, బాబు ఇంకా టైం ఉంది కదా, ఇంకో ఐదు రోజులు పది రోజులు అని స్వామి అంటాడు. లేదు స్వామి, నా భార్య చనిపోవద్దు, అప్పుడు చనిపోతారని చెప్పారు కానీ చనిపోకుండా ఉండాలంటే నేనేం చేయాలి అంటాడు. సరే బాబు ఒక నాలుగు రోజులు ఆగిరా చెప్తా అంటాడు. ఇతను వెళ్ళిపోయినాక భార్య వస్తుంది. స్వామి నా భర్త చంపాలని నేను అనుకున్నా కానీ ఇప్పుడు తప్పు తెలుసుకున్నా, పశ్చాత్తాపడుతున్నా, నా భర్త చనిపోవద్దు స్వామి, జీవితాంతం నాకు తోడు నీడగా ఉండాలి, మీరు దానికన్నా విరుగుడు ఇవ్వండి స్వామి అని బాగా బాగా రిక్వెస్ట్ చేస్తుంది. సరే అమ్మా నువ్వు నాలుగు రోజులు ఆగిరా, నీకు విరుగుడు ఇస్తలే అంటాడు. తర్వాత ఇద్దరు వస్తారు. ఆమెను బయట కూర్చోబెట్టి, భర్తను బయట కూర్చోబెట్టి భార్యను పిలుస్తాడు. అమ్మ ఈ నెల రోజులలో మీ ఇంట్లో ఏం జరిగింది, నేను ప్రేమగా తినిపించిన ఆయన నాతో ప్రేమగా ఉన్నాడండి అని చెప్పింది. అంటే ఎందుకు ప్రేమ ఆయన చూపించాడు? నువ్వు చనిపోతావు అని ఆయనకు తెలుసు కాబట్టి చనిపోయే ముందు నిన్ను సంతోషంగా ఉంచాలి అనే ఉద్దేశంతో నిన్ను ప్రేమగా చూసుకున్నాడు. అర్థమైందా? నీకిచ్చింది నేను విషం కాదమ్మా, నీ భర్త ఏమి చనిపోడు, నీకు ఇచ్చింది నేను తేనె మాత్రమే. అంటే నీ భర్త మీద కోపంతో నువ్వు విషం అనుకొని ఇచ్చావు కానీ అది తేనె మాత్రం, నీ భర్తకి ఏం జరగదు, నిశ్చింతంగా వెళ్ళి అంటాడు. తర్వాత భర్తని పిలుస్తాడు, బాబు నీలో మార్పు ఏమొచ్చిందని. నా భార్య ఈ నెల రోజుల నుంచి నాకు చాలా ప్రేమగా వడ్డించి గోరుముద్దలు తినిపించిందని, ఇటువంటి భార్యను నేను కోల్పోలేను, అయినా ఆమె చనిపోతుందనే ఉద్దేశంతో ఎన్నడూ ఆమెను కోప్పడలేదు. నెల రోజుల్లో చనిపోతుందని చెప్పారు కదా, ఆమెను చాలా ప్రేమగా చూసుకున్నా. అదే బాబు మేము కూడా కోరుకున్నది, ఆమె చనిపోతుందని సింపతితోని సానుభూతితోని ఆమె పట్ల ఎక్కడ లేని ప్రేమను చూపించావు. ఈ నెల రోజులలో మీలో ఇద్దరి అభిప్రాయాలు మారిపోయాయి. నా భర్త నాకు కావాలని నీ భార్య అంటుంది, నా భార్య నాకు కావాలని మీరు అంటున్నారు. కాబట్టి ఈ సమస్యలు ఎంత చిన్నగా సమస్య చూడండి, ఈ నెల రోజులు మీరు ఎలా ఉన్నారు, అదే రకంగా భవిష్యత్తులో కూడా అదే ప్రేమతోని అదే రకంగా అన్నం పెడుతుందామే, మీరు అదే రకంగా ప్రేమగా ఉండండి, మీ జీవితం సస్యశ్యామలంగా సంతోషంగా ఉంటుంది అని దీవించి పంపిస్తారు. చూసారా మిత్రులారా, చిన్న సమస్యను పెద్దదిగా చేసుకుంటే విడాకుల దాకొస్తుంది, చావుల దాకొస్తుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా భార్య భర్తలు ఇద్దరు కూర్చొని చక్కగా సమాలోచనలు చేసి ఎవరి తప్పు ఎవరు ఒప్పు అని తప్పైన వాళ్ళు క్షమించమని అడగవచ్చు, ఒప్పు అయిన వాళ్ళు క్షమించవచ్చు. దీంట్లో భార్య అని లేదు, భర్త అని లేదు. ఎవరైనా మిత్రులారా ఇలా అన్యోన్యంగా అర్థం చేసుకుంటూ జీవిస్తే వాళ్ళ జీవితం అదేమంటారు, మూడు పువ్వులు ఆరు కాయలాగా విలసిల్లుతుంది. ఓకేనా? మీకు నచ్చితే కనుక మంచి కామెంట్ చేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. మీ కామన్ మ్యాన్.